Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే recipe వచ్చేసి నించుడు కాకరకాయ recipe. నించుడు కాకరకాయ recipe ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. లేతవి చిన్నవి కాకరకాయలను తీసుకొని వీటిపైన చెక్కును తీసేసి ఇలా అన్ని కాకరకాయలకు చెక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ చెక్కు తీసిన తర్వాత ఇప్పుడు వీటికి తల తోక రెండు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మధ్యకు చీరి లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. లోపల అంతా సీడ్స్ లేకుండా నీట్గా ఉంచుకోవాలి. ఇలా అన్నిటినీ నీటుగా కట్ చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో సాల్టు, పసుపును యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ కాకరకాయలకు ఉప్పు పసుపు అంతా బాగా పట్టుకునేలా లోపల బయట బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకొని ఒక్క థర్టీ మినిట్స్ వదిలేసిన తర్వాత ఈ కాకరకాయల్లో ఉన్న చేదంతా బయటికి దిగిపోతుంది. ఇలా మంచిగా పట్టించుకున్న తర్వాత వీటిని ఒక థర్టీ మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో ఏడెనిమిది ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నువ్వు నువ్వులు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు తర్వాత ఇందులోకి సాల్ట్, ఒక చిన్న ఉసిరికాయ అంత బెల్లంని వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఉప్పు పసుపులో థర్టీ మినిట్స్ నానబెట్టుకున్న కాకరకాయలో నుంచి చేదంతా బాగా పిండేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా అన్ని కాకరకాయలో ఉన్న చేదునంతా బాగా పిండి వేసుకోవాలి. తర్వాత వీటిని ఇక్కడ చూపించిన విధంగా ఈ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్నంతా ఈ కాకరకాయలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలలో స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ kakarakaya fry రెడీ అయిపోయింది. ఎంతో అద్భుతంగా ఉండే ఈ kakarakaya fry ఉత్తది తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో recipes కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.